Rangareddy district, Zaheerabad division, Zaheerabad mandal, Zaheerabad మున్సిపాలిటీలో వస్తుంది మనకు. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి మనకి ఏంటంటే మనకు 2 ఎకర్స్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. 2 ఎకర్స్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది black top road, 50 feet black top road. పక్కన విలేజ్ ఉంది. విలేజ్కి ఆనుకొనే జహీరాబాద్ మున్సిపాలిటీ విలేజ్ ఉంది. మున్సిపాలిటీ విలేజ్కి ఆనుకొని ఫామ్ హౌస్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 2 ఎకర్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. మనకి ఏంటంటే 75 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఫుల్ వాటర్ కలిగిన ఒక బోర్వెల్ ఉంది. ఆ బోర్వెల్తో మొత్తం ఫామ్ హౌస్ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. మొత్తం ఏంటంటే ఆటోమేటిక్ పారుతుంది. హైదరాబాద్లో ఉండే వాళ్ళ ప్రాపర్టీ ఇది. అర్జెంట్ సేల్కి ఉంది కాబట్టి మార్కెట్లో పెడతాం. ఈ రోజు వచ్చింది మా దగ్గర. రెడ్డిస్ ప్రాపర్టీ. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈస్ట్ ఫేస్, బ్లాక్ టాప్ రోడ్కి మనకి ఈస్ట్ ఫేస్ ఉంటుంది. మనకి ఏంటంటే 7 ఇయర్స్ ఓల్డ్ మామిడి మొక్కలు ఉన్నాయి మనకు. మొత్తం ఆల్ వెరైటీస్ మామిడి తోట ఉంటుంది. మొత్తం ల్యాండ్ చూసుకుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది. Pure red soil area, east face, road face కూడా మంచిగానే ఉంటుంది. పక్కన చూసుకుంటే మనకు విలేజ్ ఉంది. విలేజ్కి ఆనుకునే ల్యాండ్ ఉంటుంది. లివింగ్ పర్పస్ కూడా ఫ్యూచర్లో మనం వాడుకోవచ్చు. బ్లాక్ టాప్ రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు 600 ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది. మనకు సంవత్సరకాలం మొత్తం వాటర్ ఉండేటట్లు మనకు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన బోర్వెల్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన బోర్వెల్ ఉంది. మొత్తం ఫెన్సింగ్ అంతా వేసినది. గేట్ కూడా మనకి ఈస్ట్ ఫేస్కే ఉంటుంది. ఈ రకంగా మొత్తం తోట చూసుకుంటే మొత్తం ఈ రకంగా మామిడి తోట ఉంటుంది మనకు. 2 ఎకర్స్ ఉంది. చిన్న ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా పెట్టాల్సి ఉంటే పెట్టవచ్చు మనం. 75 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 54 నుంచి ఖాసరా పహాణి, ఆర్వా, ఈసీ, రికార్డ్, సేల్ డీడ్ కాపీస్ అంతా క్లియర్గా ఉంది. నో డిస్ట్రిబ్యూట్, పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంది. సాయిల్ చూసుకుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతానని చూస్తూ ఉండండి. మొత్తం ఫామ్ హౌస్లే వస్తూ ఉంటాయి లో కాస్ట్. మనకు ఓపెన్ ల్యాండ్స్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. డైరెక్ట్ ఫార్మర్ కాంటాక్ట్, మనకు మధ్యలో ఎవరు మధ్యవర్తులు ఎవరు ఉండరు. డైరెక్ట్ ఓనర్ కాంటాక్టే. ఇక్కడ డైరెక్ట్ మన కస్టమర్ కాంటాక్టే ఉంటారు కాబట్టి స్క్వేర్ ఫీట్ ఉంటుంది మనకి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకి జహీరాబాద్ మున్సిపాలిటీలో జస్ట్ మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. NH 65 ముంబైకి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ కాబట్టి మనకి ఈ రోజు మార్కెట్లో తీసుకొచ్చాము. మనకు బోర్వెల్, మంచి వాటర్ సోర్స్ కలిగిన బోర్వెల్ ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా ఆనుకుని ఉంది. ఫ్యూచర్లో మనం ఇంట్లో మన రూమ్ కూడా కట్టుకుంటే ఫ్యామిలీతో కూడా లివింగ్ పర్పస్ ఉండొచ్చు. ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు. పక్కన ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి జహీరాబాద్ మున్సిపాలిటీకి ఆనుకుని ఉంది. జహీరాబాద్ మున్సిపాలిటీ విలేజెస్ ఏదైతే అనిపిస్తున్నాయో ఈ పక్కన మనకు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. జహీరాబాద్ 2 BHK government double బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లకు ఆనుకొని ఈ ఏరియా ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి ప్లాట్లన్నీ మనకు ఏదైతే అయితే కనిపిస్తున్నాయో జహీరాబాద్ మున్సిపాలిటీ డబుల్ బెడ్రూమ్, జహీరాబాద్ మున్సిపాలిటీ డబుల్ బెడ్రూమ్కి ఆనుకొని ఫామ్ హౌస్ ఉంటుంది. ఫ్యూచర్లో మనకు ఎన్ఏ చేసుకొని ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. అర్జెంట్ సేల్కి ఉంది.